హాయ్, నమస్తే. నేను మీ Shekhar, T V four time C E O. మనం ఈరోజు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలో దళిత జర్నలిస్టు ఫోరం మహాసభ ఘన విజయంగా జరిగి జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలా భారీ ఎత్తున తరలి వచ్చిన జర్నలిస్టులు ఎట్టకేలకు విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమాన్ని ఎంతో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా చాలా చక్కగా నిర్వహించినటువంటి ఈ వ్యవస్థాపకులు కాసపోగు జానన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముప్పై మూడు జిల్లాల నుంచి భారీ ఎత్తున జర్నలిస్టులు తరలి వచ్చారు. ఏం చెప్పాలంటే జర్నలిస్టుల సమస్యలపై ఏకైకంగా పోరాడుతున్న ఏకైక ఛానల్ ఏదన్నా ఉంది ఒక యూనిటీ అని అంటే అది దళిత జర్నలిస్ట్ ఫోరం యూనిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో యూనియన్లు ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల సమస్యలు వెలుగులోకి తీయడంలోనూ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో భారీగా విఫలమైన కొన్ని యూనియన్లు. ఒక యూనియన్ ఉంది అంటే ఒక దళిత జర్నలిస్ట్ ఫోరం యూనియనే ఉంది. అది నేరుగా ఒక అధికారి దృష్టి కానీ ఒక నాయకుని దృష్టి కానీ ప్రజల సమస్యలపైన నిరంతరం జర్నలిస్టుల సమస్యలపైన పోరాడేది ఏదైనా ఒక సంస్థ ఉందంటే అది దళిత జర్నలిస్ట్ ఫోరం సంస్థ అని చెప్పవచ్చు. ఈ రోజు చూసినట్టయితే వివిధ జిల్లాల నుంచి భారీ ఎత్తున జర్నలిస్టులు తరలివచ్చారు. వచ్చిన జర్నలిస్టులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా అన్ని సౌకర్యాలు దగ్గరుండి చూసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఓ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్ గ్రేటర్ యూనియన్కి సంబంధించి ఈ దళిత జర్నలిస్టులో పనిచేస్తున్న ఎందరో మహా వ్యక్తులు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ ఈ అండదండలు ఇచ్చి రైస్ అయితే ఏముంది, అక్కడ మేనేజ్మెంట్ అయితే ఏముంది, బ్యాగ్స్ అయితే ఏముంది, జర్నలిస్టులకు కావాల్సిన అన్ని వసతులు కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం భారీ ఎత్తున చేశారు. నిజం చెప్పాలి అందరూ కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు మా టీవీ ఛానల్ ద్వారా తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ వ్యవస్థాపకులు కాసపోగు జానన్న గారికి, అలాగే అన్నకు గత రెండు నెలల నుంచి సపోర్ట్గా ఉండి సాయం చేస్తూ వెనక ముందు నాలుగు దిక్కుల వాళ్ళు కంటికి రెప్పలా కాపాడుతూ అన్ని రకాలుగా ఈ కార్యక్రమానికి ఎవరైతే సపోర్ట్ చేసారో వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా ఛానల్ నుంచి తెలుపుతున్నాము. ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ దళిత జర్నలిస్టు ఫోరం సమస్యల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన ముఖ్య అతిథులు అందరూ కూడా స్పందించి మాకు వచ్చిన ఏమైతే మా డిమాండ్లు ఉన్నాయో ఆ ప్రధాన డిమాండ్లు మీరు నెరవేరుస్తారని, వచ్చే సంవత్సరం దీనికన్నా పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాం ఈ జర్నలిస్టుల యూనియన్ సభ అని భారీ ఎత్తున ఉంటుందని ఈ సందర్భంగా వ్యవస్థాపకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మొత్తంలో జర్నలిస్టులు బాగా పాల్గొన్నందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి జై భీమ్ జై తెలంగాణ అంటూ రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా, సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ఈ TV four time channel నుంచి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను మీ శేఖర్, జై హింద్, జై భీమ్.
ఈరోజు హైదరాబాద్ మహానగరంలోని రవీంద్ర భారతిలో నిర్వహించినటువంటి దళిత జర్నలిస్టుల ఫోరం పదవ రాష్ట్ర మహాసభలు విజయవంతమయ్యాయి. ఈ విజయవంతం కా విజయవంతం కావడానికి మా దళిత జర్నలిస్టులు ముప్పై మూడు జిల్లాల నుంచి నలుమూలల నుంచి చేసినటువంటి మా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, మరి ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కు మేము ఒకటే సూచన చేస్తా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు ఏదైతే ఉందో రాష్ట్రంలో మరి దళిత జర్నలిస్టులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే జిల్లాల వారీగా ముప్పై మూడు జిల్లాలు ఉన్నటువంటి జిల్లాల వారీగా అక్రిడేషన్ కమిటీలో దళిత జర్నలిస్టులకు అక్రిడేషన్ కమిటీ మెంబర్గా అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అభయహస్తం ఏదైతే ఉందో అది గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు అమలు పరిచినటువంటి మాట ఏదైతే ఉందో అది కూడా దళిత జర్నలిస్టులకు అభయహస్తం స్కీమ్ ను ఇంప్లిమెంటేషన్ మంజూరు చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో అక్కడక్కడ దళిత జర్నలిస్టులకు దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంపై ఎవరు స్పందించడం లేదు. ఈ సందర్భంగా మరి గౌరవ పోలీస్ శాఖకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి పోలీస్ శాఖ మమ్మల్ని ఒకసారి గుర్తించాలి. రాష్ట్రంలో అనేక నలుమూలలో దళిత జర్నలిస్టులు చాలా మంది పనిచేస్తా ఉన్నారు. వారిపైన అక్రమాలు, అన్యాయాలు, దాడులు జరుగుతూ ఉంటే స్పందించడం లేదు. ఈ సందర్భంగానైనా మరి పోలీస్ శాఖ వారు మా యొక్క విన్నపాన్ని విన్నవించి మాకు ఏదైతే మరి దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మరి నవంబర్లో ఇదే మళ్ళా మహాసభను విజయ విజయవాడలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ కూడా విజయవంతం చేయడానికి మరి తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని నా దళిత జర్నలిస్టు సోదరులకు విజ్ఞప్తి చేస్తూ వారికి పిలుపునిస్తూ మరి యొక్క సభలు విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర ఫోరం పదవ రాష్ట్ర పదవ మహాసభలకు నా దళిత సోదరులందరూ వచ్చినందుకు జైభీం తెలియజేస్తున్నా. విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము అందరం ఐకమత్యం ఉండి మా హక్కుల కోసం, మా సమస్యల కోసం ప్రభుత్వంతో పోరాడి సాధించుకుంటామని తెలియజేస్తున్నా. రెండు రాష్ట్రాల్లో ఉన్న నా కమిటీ సభ్యులందరికీ జైభీం తెలియజేస్తున్నా. వచ్చిన ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సార్, ఎంతమంది వచ్చారు? ఎన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు? మీ సమస్యలు ఏవేవి ఉన్నాయి?
తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, మండలాల నుంచి, గ్రామాల నుంచి జర్నలిస్టులు అందరూ వచ్చినారు.
ఓకే
మా సమస్యలు అక్రిడేషన్ కమిటీ నంబర్ కావాలి, ఒకటి డిమాండ్ ఒకటి ఉంది.
ఓకే
అంబేద్కర్ అభయహస్త ఫస్ట్ లిస్టులో దళిత జర్నలిస్టులకి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దళిత జర్నలిస్టులకి ప్రెస్ అకాడమీ చైర్మన్ కేటాయించాలి ప్రభుత్వం అని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వము దళిత జర్నలిస్టుల మీద వివక్ష చూపకుండా ఇందిరమ్మ ఫస్ట్ విడతలనే ప్రతి ఒక్క దళిత జర్నలిస్టుల గ్రామాలలో, జిల్లాలో ఉన్న జర్నలిస్టులు అందరికీ ఇళ్ల స్థలాలు ఇందిరమ్మ మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా. మా జిల్లా ముఖ్యమంత్రి అని మేము అభిమానంతోన అడుగుతున్నాం. ఖచ్చితంగా మా జిల్లా వాసులకి, ఉమ్మడి జిల్లా మామూలు జిల్లాలకి ఖచ్చితంగా ఇమీడియట్లీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎంతమంది ఈ కార్యక్రమంలో ఈరోజు ఈ మీటింగ్
ఈ కార్యక్రమం దగ్గర దగ్గర వెయ్యి నుంచి రెండు వేల మంది వరకు హాజరైనారు.
ప్రభుత్వం దృష్టికి ఎలాంటి ప్రభుత్వం దృష్టికి ఎలాంటి ముఖ్యంగా ఎలాంటి విషయాలు తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ప్రభుత్వం దృష్టికి జర్నలిస్టుల సమస్యలు ఒకటి, దళిత జర్నలిస్టుల దాడులు, అక్రిడేషన్ కమిటీ నంబర్లు ఒకటి కావాలి.
ఓకే,
ప్రెస్ అకాడమీ చైర్మన్ ఈ రాష్ట్రం ఏర్పడినాక ఉమ్మడి రాష్ట్రం కూడా ఇచ్చలేరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో దళిత జర్నలిస్టుల ఫోరానికి దళిత అకాడమీ చైర్మన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir, అద్భుతంగా చెప్పారు.